ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం జనవరి పద్నాలుగు మంగళవారం రోజు సంక్రాంతి పండుగ వచ్చింది. మన హిందూ సంప్రదాయాల ప్రకారం సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అలాగే సంక్రాంతి ముందు వచ్చే భోగి పండుగ, సంక్రాంతి తరువాత వచ్చే కనుమ పండుగను కూడా ఘనంగా జరుపుకుంటారు. అయితే సంక్రాంతి వచ్చేలోపు కొన్ని విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతిని కీడు పండుగ అంటారు. కాబట్టి మీ ఇంటికి కీడు కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాల్సిందే. లేదంటే మీ ఇంటికి కీడు కలుగుతుంది. సంక్రాంతి పండుగ జనవరి పద్నాలుగున వచ్చింది. సంక్రాంతి వచ్చేలోపు మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీ ఇంటికి ఉన్న బూజుని దులిపి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా వంటింట్లో ఉన్న ప్రతి గిన్నెను కడుక్కోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు బయటకు వెళ్లి ఇంట్లోకి దైవ శక్తులు ప్రవేశిస్తాయి. ఇల్లును శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏమైనా మైలు ఉంటే పోతుంది. అలాగే ఇంట్లో ఉన్న పాత వస్తువులు అన్నీ బయట పడేయాలి. మీ ఇంట్లో పనికిరాని వస్తువులు, పగిలిపోయిన వస్తువులు ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. తద్వారా మీ ఇల్లు ఎల్లప్పుడూ సమస్యలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా పాతబడిన న్యూస్ పేపర్స్ అస్సలు ఇంట్లో ఉండకూడదు. పాతబడిన పుస్తకాలు, విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, తుప్పు పట్టిన ఇనుప వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే పడేయండి. సంక్రాంతి పండుగ వచ్చేలోపు బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు, డోర్ కర్టన్స్, పిల్లో కవర్స్ అన్ని శుభ్రంగా ఉతుక్కోవాలి. జనవరి పదమూడు భోగి పండుగ రోజు ఇంటి ముందు భోగి మంటలు వేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులు ఈ భోగి మంటల్లో వేస్తే మీ ఇంటికి ఉన్న చెడు పీడం మొత్తం తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలు పగిలిపోయి ఉంటే వెంటనే తీసేయండి. ఆ పటాలను ఏదైనా గుడిలో కానీ పారే నీటిలో కానీ పడేయండి. సంక్రాంతి పండుగ అంటేనే హరిదాసులు తిరుగుతుంటారు. హరిదాసులను విష్ణు స్వరూపంగా భావిస్తారు. హరిదాసుల తలపైన ఉండే పాత్రకు దైవశక్తి ఉంటుంది. దీన్ని అక్షయ పాత్ర అని అంటారు. కాబట్టి ఈ పండుగ రోజుల్లో హరిదాసులు మీ ఇంటికి వస్తే తప్పకుండా అక్షయ పాత్రలో బియ్యం పొయ్యండి. మీ ఇంటికి వచ్చిన హరిదాసులను ఖాళీ చేతులతో పంపకూడదు. ఒకవేళ వెళ్తే మీ ఇంటికి అనర్థాలు జరుగుతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. భోగి పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. భోగి రోజున తలస్నానం చేయకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
దీంతో మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతుంటాయి. భోగి పండుగ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ భోగి పండుగ రోజున మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారిపైన భోగి పళ్ళు పొయ్యాలి. రేగి పండ్లను పిల్లల తలపైన పోస్తే నరదిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. పన్నెండు ఏళ్ల వయసులోపు ఉన్న పిల్లల పైన భోగి పండ్లను పొయ్యాలి. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజు ప్రతి ఒక్కరూ నువ్వులు తినాలి. అలాగే ఈ రోజున పేదవారికి నువ్వులను దానం చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. భోగి పండుగ రోజున ఇంటి ముందు ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. భోగి రోజున ఏ ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. భోగి తర్వాత రోజు సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ సంక్రాంతి పండుగ రోజున సూర్యుడు రాకముందే స్నానం చేయాలి. సంక్రాంతి రోజున సున్నిపిండితో స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాతే ఆహారాన్ని తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటి దరిద్రానికి దారితీస్తుంది. ఈ సంక్రాంతి పండుగ రోజున మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టుకోవాలి. ఈ రోజున శివుడిని పూజించాలి. సంక్రాంతి పండుగ రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఈ రోజున శివాలయానికి వెళ్ళలేని వారు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. సంక్రాంతి రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేస్తే సూర్య భగవానుడి ఆశీర్వాదంతో మీ సమస్యలన్నీ తీరిపోతాయి. సంక్రాంతి రోజున సాయంత్రం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. సంక్రాంతి పండుగ తర్వాత రోజు కనుమ పండుగను జరుపుకుంటారు. కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులు భూమిపైకి వస్తారు. కాబట్టి ఈ కనుమ రోజున మీ పూర్వీకులను తలుచుకుని వారికి ఇష్టమైన వంటకాలను తయారు చేసి చనిపోయిన వారికి సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ పూర్వీకులు ఎంతో సంతోషించి మీ ఇంటిపై ఎల్లప్పుడూ వారి ఆశీర్వాదం ఉంటుంది. కనుమ పండుగ రోజు ఖచ్చితంగా ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. ముఖ్యంగా ఈ రోజున మినపగారెలు ప్రతి ఒక్కరూ తినాలి. కనుమ రోజు ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం ప్రయాణంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఈ కనుమ పండుగ రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ రోజున గోమాతను ముట్టుకుంటే సకల దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. తులసి మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. కాబట్టి సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఒక తులసి మొక్కను మీ ఇంటికి తెచ్చుకోండి.
తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్కను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజు మీ పూర్వీకులకు తర్పణం వదిలితే వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.